భారతదేశంలో కొన్ని కొన్ని ఘటనలు చాలా విచిత్రాన్ని, అలాగే కొన్ని ఆశ్చర్యాన్ని కలుగజేస్తే కొన్ని చాలా వింతగా కూడా అనిపిస్తాయి. అలాంటి ఘటనే మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో నిర్మించిన రైల్వే ఓవర్ బ్రిడ్జికి సంబంధించి ఈ మధ్య ఎక్కువగా వార్తల్లో వచ్చిన విషయం. పూర్తిగా నైంటీ డిగ్రీస్ ఆకారంలో నిర్మించిన ఈ వంతెన మీద విపరీతమైన సోషల్ మీడియాలో ట్రోల్స్తో పాటు అసలు ఎలా నిర్మించారు, ఇంత మూర్ఖంగా, ఇంత తెలివి లేకోకుండా పూర్తి స్థాయి నైంటీ డిగ్రీస్ కోణంలో అక్కడ బండిని ఎలా టర్న్ చేయగలరు, కారు కానీ వెహికల్ కానీ ఏదైనా సరే. ఇలాంటి నిర్మాణం నిర్మించేటప్పుడు ఇంజనీర్ల తెలివి ఏమైంది, లేకపోతే ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ కావచ్చు, రైల్వే అధికారులు కావచ్చు, దీన్ని ఎలా ఈ మ్యాప్ని ఓకే చేశారు, కన్స్ట్రక్షన్ చేసేటప్పుడైనా ఇది ఎలా పూర్తి స్థాయిలో తొంభై డిగ్రీలలో ఎలా వెహికల్ టర్న్ తీసుకుంటుంది, ప్రమాదాలకు ఎక్కువ ఆస్కారం అవుతుంది కదా అనే ఒక కామన్ సెన్స్ ఎక్కడ ఎవరు మిస్ అయ్యారు అంటూ కూడా ఎక్కువ మంది దీన్ని క్వశ్చన్ చేయడం జరిగింది. ప్రజాధనం కోట్ల రూపాయలతో నిర్మించే ఇలాంటి నిర్మాణాలకి నిర్మించేటప్పుడు కాస్త ప్రజల డబ్బును వాడుతున్నాము, జాగ్రత్తగా భద్రతను దృష్టిలో పెట్టుకుని నిర్మించాలి కదా అంటూ కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. దీనిపై మీ కామెంట్ ఏంటో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.